హలో అండి, మన వంటిల్లుకు స్వాగతం. ఈరోజు మనం కీమాతో రెగ్యులర్గా తినే రైస్తో biryani టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందామండి. ఈ కీమా పులావ్ కోసం ఇక్కడ నేను 2 గ్లాసుల సింగిల్ పోలిష్ రైస్ తీసుకున్నానండి. ఈ రైస్ను 2 సార్లు శుభ్రంగా కడిగి మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో దాంతో 3 గ్లాసుల వాటర్ని పోసుకుని ఒక అరగంట ముందు నానబెట్టుకున్నానండి. అరగంట తర్వాత ఒక ప్రెషర్ కుక్కర్ని తీసుకుని దానిలో ఒక 6 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక 15 నుంచి 20 వరకు జీడిపప్పులు వేసుకుని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలండి. ఇలా వేయించుకున్న జీడిపప్పును గార్నిషింగ్ కోసం ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో గరం మసాలా స్పైసెస్ని యాడ్ చేసుకోవాలండి. ఒక 4 లవంగాలు, 2 దాల్చిన చెక్క ముక్కలు, ఒక 3 యాలకులు, చిన్న జాపత్రి, దాల్చిన చెక్క యాడ్ చేసుకోవాలి. అలానే ఒక పావు టీ స్పూన్ వరకు షాజీరాని కూడా యాడ్ చేసుకోవాలండి. ఒకవేళ మీకు షాజీరా అవైలబుల్గా లేకపోతే జీలకర్రనైనా వాడుకోవచ్చు. ఈ స్పైసెస్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. అలానే ఒక biryani ఆకును కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ ఆయిల్లో ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా పచ్చివాసన పోయేంత వరకు అడుగు పట్టకుండా ఫ్రై చేసుకోవాలండి. ఒక పచ్చిమిర్చిని చీలికలా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకోవాలండి. అలానే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని స్లైసెస్గా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలను లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజ్ టమాటోని ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలండి. అలానే ఒక చిన్న క్యారెట్ని చిన్న క్యూబ్స్లా కట్ చేసి వేసుకోవాలి. ఒక చిన్న ఆలూని కూడా పీల్ చేసుకుని ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలండి. అలానే ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు మటన్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీకు ఏ వెజిటేబుల్స్ అవైలబుల్గా ఉంటే వాటిని యాడ్ చేసుకోవచ్చండి. ఒకవేళ మీకు నాన్ వెజ్లోకి ఇలా వెజిటేబుల్స్ ఇష్టం లేదనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఈ వెజిటేబుల్స్ని మసాలా స్పైసెస్ని కలుపుకొని సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఇక్కడ నేను 400 గ్రామ్స్ కీమాని తీసుకున్నానండి. ఈ 400 గ్రామ్స్ కీమాకి నేను ముందుగా 400 గ్రామ్స్ రైస్ని కడిగి నానబెట్టుకున్నాను. ఈ వెజిటేబుల్స్ మగ్గిన తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న కీమాని యాడ్ చేసుకోవాలి. అలానే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకోవాలి. 1.5 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేస్తున్నానండి. ఈ పసుపు ఉప్పు ఈ కీమాకి బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. ఈ కుక్కర్పై మూత పెట్టుకుని ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ కీమాలోంచి వాటర్ రిలీజ్ అయ్యి సాఫ్ట్గా అయ్యేంత వరకు మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే కీమా నుంచి ఇలా వాటర్ రిలీజ్ అయ్యింది కదండి. నేను తీసుకున్న కీమా చాలా లేతగా ఉందండి, సో ఈజీగా మగ్గిపోయింది. ఒకవేళ మీరు తీసుకున్న కీమా కొంచెం ముదురుగా ఉంటే ఈ కీమాలో ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకుని ప్రెషర్ కుక్కర్ పెట్టుకుని ఒక 4-5 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కీమాని బాగా కలుపుకుని మరలా ఒక 5 మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన కీమాలో సన్నగా తరిగిన కొత్తిమీరను ఒక 3 to 4 table spoons వరకు యాడ్ చేసుకోవాలండి. అలానే పుదీనాని కూడా ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 1.5 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేస్తున్నానండి. మీరు స్పైసీనెస్ తినేదాన్ని బట్టి కారంని యాడ్ చేసుకోవాలి. ఈ కారం, ఈ పుదీనా, కొత్తిమీర ఈ కీమాకు బాగా పట్టేలాగా కలుపుకుని మరొక 2 నిమిషాల పాటు మగ్గించుకోవాలి.
2 నిమిషాల తర్వాత 1 టీ స్పూన్ వరకు ధనియాల పౌడర్ని యాడ్ చేసుకోవాలండి. ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ని యాడ్ చేసుకోవాలండి. ఈ మసాలా పౌడర్స్ అన్నీ ఈ కీమాకు బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టిన రైస్లోని వాటర్ని ఈ కీమాలోకి వేసేసుకోవాలండి. మనం ఇక్కడ 2 గ్లాసెస్ రైస్కి 3 గ్లాసెస్ వాటర్ని యాడ్ చేసాం కదండి. జనరల్గా 2 గ్లాసెస్కి 4 గ్లాసెస్ యాడ్ చేస్తాము, కానీ ఇక్కడ నేను 3.5 గ్లాసెస్ వాటర్ని యాడ్ చేస్తున్నానండి. జనరల్గా కీమాలో వాటర్ ఎక్కువగా రిలీజ్ అవుతూ ఉంటుంది కదండి, అలా కీమాలోంచి రిలీజ్ అయిన వాటర్ ఈ రైస్కి సరిపోతుంది. సో 3.5 గ్లాసెస్ వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ముందు కీమాకి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకున్నాను కదండి. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేస్తున్నాను. ఈ సాల్ట్ కూడా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకుని సాల్ట్ స్పైసీనెస్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలండి. సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టి వాటర్ తీసేసుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలి. రైస్ ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకుని ప్రెషర్ కుక్కర్ మూత పెట్టుకోవాలండి. 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసుకోవాలండి. ప్రెషర్ కుక్కర్ ఆవిరంతా పోయిన తర్వాత కూడా ఒక 10 నిమిషాలు బిర్యానీని ఓపెన్ చేయకుండా అలా వదిలేయాలండి. ఏమైనా మాయిశ్చర్ ఉంటే అది కూడా అబ్జార్బ్ అయిపోతుంది. 10 నిమిషాల తర్వాత ప్రెషర్ కుక్కర్ మూత ఓపెన్ చేస్తే కీమా పులావ్ పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందండి. ఈ కీమా పులావ్ని వేడివేడిగా సర్వింగ్ బౌల్లోనికి తీసుకుని జీడిపప్పుతో గార్నిష్ చేసుకుని సర్వ్ చేసుకో. Thank you అండి. Thank you for watching.